అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, నేను ఆదిల్. జగన్ ఓటమికి కొన్ని కారణాలు ఏంటో తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏది? ఇది ప్రజలకు పెద్ద ప్రశ్నగా కనిపిస్తుంది. మరో కారణం చూసుకున్నట్లయితే స్థానిక ఎమ్మెల్యేలను మార్చేసి వేరే ప్రాంతపు ఎమ్మెల్యేలను తీసుకొచ్చి పెట్టడము, ఇది ప్రజలను నిరుత్సాహపరిచింది. ఏంద్రా ఇది, మన నియోజకవర్గపు ఎమ్మెల్యేలను మార్చేసి వేరే నియోజకవర్గపు ఎమ్మెల్యేలను తీసుకొచ్చి పెట్టడం అనేది ప్రజలకు కొంతమందికి నిరుత్సాహం అనేది పరిచింది. జగన్ ఓటమికి మరో కారణం చూసుకున్నట్లయితే నిరుద్యోగ సమస్య. పథకాల పేరుతో డబ్బులు అయితే ఇస్తున్నారు, కానీ డబ్బులు ఇస్తే ఏమవుతుంది? ఆ 10 రోజులకో ఆ 15 రోజులకో ఖర్చు అనేది అయిపోతాయి. ఇక్కడ ఉన్న ప్రజల యొక్క నిరుద్యోగ సమస్య అనేది తీరడం లేదు. వాలంటీర్స్ పేరుతో చాలా జాబులు అయితే ఇచ్చారు. ఈ జాబులలో ఈ వాలంటీర్స్లో 10th నుండి పీజీ దాకా చదివిన వాళ్ళు ఈ వాలంటీర్స్ జాబ్ అయితే చేస్తున్నారు. ఈ వాలంటీర్లలో బీటెక్లు చేసిన వాళ్ళు, ఎంటెక్లు చేసిన వాళ్ళు, ఎంబీఏలు చేసిన వాళ్ళు వాలంటీర్స్గా అయితే పనిచేస్తున్నారు. ఒకసారి ఆలోచించండి, వీరికి 5,000 సరిపోతాయా? చాలామందికి ఓన్ హౌసెస్ అయితే లేవు, ఇంటి రెంట్ కట్టుకోవాలి, గ్యాస్ సిలిండర్లు అనేసి, బైకులో పెట్రోల్ అనేసి, కరెంటు బిల్లులు అనేసి, ఇవన్నీ కూడా ఈ 5,000లో సరిపోతాయా? చాలామంది వాలంటీర్స్ ఈ యొక్క డబ్బులు సరిపోక పార్ట్ టైం జాబులు చేసుకుంటూ పని భారం ఎక్కువయ్యి వర్క్ ప్రెషర్ని ఫేస్ చేసే వాలంటీర్స్ ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి మరో కారణము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. భూ వివాదాల వలన కోర్టులో ఒకసారి కేసు అయితే దాని యొక్క తీర్పు రావడానికి సుమారుగా 20 సంవత్సరాల సమయం పడుతుంది. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వలన కొద్దిగా లాభం ఉన్నా దీనిలోని లూప్ హోల్స్ ఉపయోగిస్తే నష్టాలు కూడా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మళ్ళీ భూములను సర్వే చేయించి భూమి యొక్క సరిహద్దులను నిర్ణయించిన తరువాత టైటిలింగ్ చేసి పట్టాలను మంజూరు చేస్తారు. ఈ పట్టాల మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు ఏంటి? ఇవి ప్రజల భూములా లేకపోతే జగన్ గారి భూములా అనేసి చంద్రబాబు క్వశ్చన్ చేస్తూ వచ్చారు. వైఎస్ జగన్ రెడ్డి ఓటమికి మరో కారణము వైఎస్ షర్మిల గారు తన అన్నకు వ్యతిరేకంగా ప్రచారం చేయడము. ఇది టీడీపీకి ప్లస్గా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓటమికి మరో కారణం వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగాలు వ్యతిరేకత. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారికి సరైన సమయంలో శాలరీస్ పడకపోవడము, వారి యొక్క పిఎఫ్ ఫండ్ ఏదైతే ఉందో దాన్ని వేరే దానికి ఉపయోగించడము, ఇది ప్రభుత్వ ఉద్యోగులలో వ్యతిరేకతకు కారణమైంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.